సోదరులారా, ఆలోచించండి. సదాచార సంపన్నులైన మన పూర్వతరాల తొలి 3 దశాబ్దాల విశ్వాసులు చేసినటువంటి త్యాగాలు ఈరోజు మన జీవితంలో మచ్చు కూడా లేవు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా డైరెక్ట్గా అంటున్నాడు, వస్సాబికూనల్ అవ్వలూన, ఎవరైతే ముందంజ వేశారో, వల్ ముహాజిరీనా, వారు ముహాజిర్లైనా, వల్ అన్సార్, అన్సార్లైనా, వల్లజీన తబఊహుం బిఇహ్సాన్, మరియు చిత్తశుద్ధితో ఎవరైతే ఆ ముహాజిర్లను అన్సార్లను అనుసరించారో, రజియల్లాహు అన్హు వరదు అన్, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారిని ఇష్టపడ్డారు, వారు అల్లాహ్ను ఇష్టపడ్డారు. వాజలహుం జన్నాతిన్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్, వారి కోసం మేము క్రింద కాలువలు ప్రవహించేటువంటి ఉద్యానవనాలు. ఈ కార్పెట్లేంటి, ఈ భవనాలేంటి, చూడలేదు, ఏ చెవి వినలేదు, ఏ హృదయంలో కూడా ఆలోచన కూడా రాదు, అంతటి సుందరమైన సుఖాలు మీకోసం నేను ఉంచాను అన్నాడు. జన్నాతిన్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్, క్రింద కాలువలు ప్రవహించేటువంటి ఉద్యానవనాలు. అక్కడ చావు లేదు, అక్కడ వృద్ధాప్యం లేదు, అక్కడ రోగాలు లేవు, మలమూత్ర విసర్జన లేదు. యుగ యుగాలు యుగ యుగాలు నిత్య నూతన యవ్వనం, బంగారు కంకణాలు, ఎత్తైన పీఠాలు, సేవకు సిద్ధమంటూ బాలురు. అల్లాహు అక్బర్. పాల సముద్రాలు, తేనె సముద్రాలు, మధుపాన సముద్రాలు, ఏది కావాలంటే అది, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత. సుబ్హానల్లాహ్. జన్నాతిన్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్, క్రింద కాలువలు ప్రవహించేటువంటి ఆ ఉద్యానవనాలను మేము సిద్ధం చేసి ఉంచాము. ఖాలిదీన ఫీహా అబదా, వారు అందులో శాశ్వతంగా ఉంటారు. జాలికల్ ఫౌజుల్ అదీం, అది విజయం అంటే. నువ్వు కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద భవనాలు, కూడబెట్టినటువంటి పెద్ద పెద్ద బ్యాంకు బ్యాలెన్సులు, నువ్వు కొనుక్కున్నటువంటి బంగారు ఆభరణాలు, నీకు వచ్చినటువంటి పెద్ద ఉద్యోగము, ఇది విజయం కాదు నాయనా. ఇవన్నీ పోతాయి, అక్కడొచ్చే విజయం కోసం పాటుపడు అది అంటున్నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ.
సూర్య బకరా, ఇందాకేమో సూర్య తౌబా, సూర నెంబర్ 9 వాక్యం నెంబర్ 100 పఠించాము. ముహాజిర్లను అన్సార్లను, ముహాజిర్ అన్సార్లను అనుసరించిన వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇష్టపడ్డాడు. సూర బకరా సూర నెంబర్ 2 వాక్యం నెంబర్ 137 అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు కూడా, వారు కూడా మీరు విశ్వసించినట్లే విశ్వసిస్తేనే రుజుమార్గంలో ఉన్నట్టు. ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. వారు కూడా, వారెవరు? యూదులైనా నస్రానీయులైనా బహుదైవారాధకులైనా ప్రపంచంలో ఎవరైనా సరే మేము నమ్మాము, నేను దేవుణ్ణి నమ్మాము అన్నారంటే ఆ నమ్మకం మన నమ్మకమైన ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ, అది సహాబీల విశ్వాసంలా ఉండాలి అన్నాడు. ఎందుకు? వారు లోకంలో ఉన్నప్పుడే స్వర్గం యొక్క సర్టిఫికెట్ పొందారు, స్వర్గవాసులుగా పిలువబడ్డారు, వారి పాప క్షమాపణ జరిగిపోయింది. వారు అలాంటి త్యాగాలు చేశారు. సోదరులారా, వారి జీవితాలు త్యాగాలమయం. ప్రతి క్షణం, ప్రతి కార్యం, ప్రతి అడుగు, ప్రతి మాట దైవం కోసం వారు ఈ లోకంలో జీవించారు. కానీ కేవలంగా ఈరోజు మనం కొన్ని విషయాలలో మాత్రమే ఆ విశ్వాస దర్పణాలు కనపడుతున్నాయి తప్ప మన జీవితంలో ఆ త్యాగాలు లేవు, ఆ కృషి లేదు, ఆ పట్టుదల లేదు, ఆ విశ్వాసం లేదు. అందుకని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నా సహాబాలు అంటే మీరు కొండంత బంగారం దానం చేసినా సరే నా సహాబాల కార్యాలకు సమానం కాదు అన్నారు. ఎందుకు? ఆనాడు విశ్వసిస్తే ప్రాణాలతో చెలగాటం, ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా వధించబడతారో తెలియదు. ఓ సుమయ్య రదియల్లాహు తఆలా అన్హా, యాసిర్ కుటుంబం, అమ్మార్, కబ్బాబ్, జైద్ రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్ ఎందరో ప్రాణాలను అర్పించారు. కానీ ఈరోజు మనకు ఆ పరిస్థితి లేనప్పటికీ అంటి అంటనట్టుగా, ఉండి ఉండనట్టుగా వ్యవహరిస్తున్నాం. ఎప్పుడు చచ్చిపోతామో తెలియని జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. వారికి మనకి అదే వ్యత్యాసం. వారి ఆశ, వారి కోరికల కేంద్రం, వారి ప్రతి కార్యం ఆయన్ను ఉద్దేశించి, ఆఖిరతను ఉద్దేశించి, మన సంకల్పాలు, మన కార్యాలు లోకం కోసం, ప్రజల కోసం, బంధువుల కోసం, స్నేహితుల కోసం, ఇరుగు పొరుగు వారి కోసం, లోకుల కోసం బ్రతుకుతున్నాం మనం.
సోదరులారా, జ్ఞానంతో ఆలోచించండి స్నేహం విషయంలో. ఎందుకంటే వారిని మనల్ని పోలుస్తూ కొన్ని సంఘటనలు ఇన్షాల్లా ముందుకు తీసుకుని వెళ్తాను. సహాబీ రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్. సహాబీ అంటే ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఉండి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించి ఇస్లాం ధర్మం మీనే చనిపోయారో వారిని సహాబీలు, సహాబా అంటారు. సహాబాల తర్వాత వచ్చిన వారు తాబయిన్. తాబీలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూడలేదు, సహాబీల దగ్గరే ఆగారు, సహాబీలు మాత్రమే చూశారు. వారి తర్వాత వచ్చిన వారు తబే తాబయిన్, తాబీలను అనుసరించినటువంటి వారు. సోదరులారా, సహాబీల్లో కొన్ని సంఘటనలు, తాబీల్లో కొన్ని సంఘటనలు తీసుకుని ఇన్షాల్లా మనం ముందుకు వెళదాం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సుమారు నబువత్ లభించిన తర్వాత, అంటే ప్రవక్త పదవి లభించిన తర్వాత 11 సంవత్సరాలు లేదా 11.5 సంవత్సరాల తర్వాత మేరాజ్కు వెళ్ళారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బురాఖ్ని పంపించారు. మస్జిద్ హరం నుంచి మస్జిద్ అక్సా దాకా వెళ్ళారు. అక్కడ నమాజ్, ఇమాముల్ అంబియా అక్కడే బిరుదు అల్హమ్దులిల్లా. అక్కడి నుంచి డైరెక్ట్గా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో సంభాషణ కోసం 7 ఆకాశాల పైన సిద్రతుల్ ముంతహా ప్రత్యేక స్థానం దాకా అల్హమ్దులిల్లా తీసుకుని వెళ్ళడం జరిగింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజుకు వెళ్ళొచ్చిన తెల్లారి, ఇక్కడ రాత్రి సమయంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఈషా సమయంలో, ఈ సమయంలో కనబడ్డారు. తెల్లారి మళ్ళీ ప్రాతకాల సమయం ఫజర్ నమాజ్ సమయంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నాకు రాత్రి జిబ్రైల్ ద్వారా బురాక్ని పంపించి మస్జిద్ హరం అంటే కాబా నుంచి మస్జిద్ అక్సా, రోమ్ దేశంలో ఉంది మస్జిద్ అక్సా, పాలస్తీనా రోమ్ మస్జిద్ అక్సా, అక్కడ దాకా తీసుకుని వెళ్ళారు. ఈ సంఘటన నేను ప్రజలకు చెప్పాలి అని చెప్పేసి ఆతృతతో ఉన్నారు. ఎందుకంటే అపురూపమైనటువంటి దృశ్యాలను చూశారు. ఆదం అలైహిస్సలాం వారి నుంచి మరియమ్మ కుమారుడు ఈసా అలైహిస్సలాం వారి దాకా 1,24,000 మంది ప్రవక్తలు హాజరైనటువంటి ప్రాంతాన్ని చూశారు. ఆనాడు అందరూ అనుకున్నారు, ఆది తండ్రి ఆదాం అలైహిస్సలాం వారు ఇమామత్ వహిస్తారేమో, లేదు. 950 సంవత్సరాలు సువార్త ప్రకటించినటువంటి నూహ్ అలైహిస్సలాం వారు చేస్తారేమో, లేదు. విశ్వాసుల తండ్రి ఇబ్రహీం అలైహిస్సలాం ముందుకెళ్తారేమో, చేయలేదు. మూసా అలైహిస్సలాం అల్లాతో మాట్లాడారు, ఆయనకిస్తారేమో అవకాశం అనుకున్నారు, ఇవ్వలేదు. తండ్రి లేకుండా అల్లా ఆదేశంతో పరిశుద్ధురాలైన మరియమ్మ గర్భాన పుట్టారు. చనిపోకుండానే అల్లా సుబ్హానాహు వ తఆలా పైకి లేపుకున్నాడు. ఆయన్ని పంపిస్తాడేమో అనుకున్నారు, ఆయన్ని పంపలేదు. జిబ్రీల్ అలైహిస్సలాం వారు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేయబట్టి ఇమామత్ స్థానంలో నుంచి పెట్టారు. సుబ్హానల్లాహ్. ఇమాముల్ అంబియా, అంబియాల ఇమాం అంటే ప్రవక్తలకు నాయకత్వం వహించి నమాజు చేయించినటువంటి వారు. సోదరులరా, ఆధిపత్యం లేదు. లా నుఫర్రికు బైన అహదిన్ మిర్ రుసులి, ప్రవక్తల మధ్య మనం భేదభావం చూపం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్కో ప్రవక్తకి ఒక్కో ఘనత ఇచ్చాడు. ఈ సంఘటన జరిగింది, చూశారు కళ్ళతో, భౌతిక దేహంతో వెళ్ళారు, కలలో కాదు, ఊహా చిత్రాలు కాదు. బురాక్ మీన నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిదే హరం నుండి, కాబా నుండి మస్జిదే అక్సా వెళ్ళారు. ఇంట్లో వాళ్ళు సతమతమవుతున్నారు. ఖదీజా రదియల్లాహు తఆలా అన్హా అంతకు ముందు ఉన్నటువంటి కుమార్తె, ఆ ఇంట్లో ఉన్నటువంటి వారు, లేదు ప్రవక్త, ఈ సమయంలో మీరు ఈ మాట చెప్పొద్దు, ఎందుకంటే ప్రజలు నమ్మరు, ఎప్పుడు ఏది మన తరపు నుంచి దొరుకుతుందని చూస్తున్నారు అని వారేమో ఆపుతున్నారు. కానీ దైవ ప్రవక్తగా ఈ సందేశాన్ని అందించడం నాపై బాధ్యత అని చెప్పేసి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటలను ప్రక్కన పెట్టి వెళ్ళారు. కాబా దగ్గర ఖురైష్ నాయకులందరూ కూర్చుని ఉన్నారు. అబూ జహల్ కూడా ఉన్నాడు. అబూ జహల్ అంటేనే మూర్ఖత్వానికి తండ్రి. వాడి పేరు ఉన్నటువంటి అర్థం అబూ జహల్, మూర్ఖత్వానికి తండ్రి. జ్వాలాముఖి ఆగ్రహంతో ఊడిగిపోతుంటుంది వాడి ముఖం ఎప్పుడు, అందుకని అబూ జహల్ అన్నారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నేను రాత్రి అంటే రాత్రి మక్కాలో కనబడ్డారు ఆయన, ప్రజలందరూ చూశారు ఆయన్ని. తెల్లవారిన తర్వాత అంటున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాత్రి నన్ను మస్జిదే అక్సా దాకా తీసుకుని వెళ్ళారు, నేను చూశాను అన్నారు. అసలు అబూ జహల్ ఎంత సంబరపడిపోయాడంటే, అమ్మ ఇన్నాళ్ళు ఈయన్ని ఏ విధంగా ఆపాలి, ఏ విధంగా ఈయన మీద మనం ప్రచారం చేయాలి, ఏ వంక జరగట్లేదు. కవ్వం చూద్దాం అనుకున్నారు, నమ్మలేదు. మాంత్రికుడని చెప్పారు, నమ్మలేదు. ఇదిగో ఫలానా అది చేస్తాడు, గారడి చేస్తాడు, నమ్మలేదు. ఎన్నో అభాండాలు వేసిన నమ్మలేదు. ఇప్పుడు సాక్షాత్తు అతని నోటితో చెప్తున్నాడు, మస్జిద్ హరం మక్కా నుండి బైతుల్ ముఖద్దస్ వెళ్ళానని. సుమారు 1900 కిలోమీటర్ల దూరం, సుమారు 1900 కిలోమీటర్ల దూరం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచి మనకి 1800 కిలోమీటర్లు ఢిల్లీ ఉంది. ఇప్పుడు కూడా బహుశా వెళ్ళి రాలేము, ఎందుకంటే ఫ్లైట్స్ ఉన్నప్పటికీ టైమింగ్స్ ఉండాలి కదా. నువ్వు పోవటం రావటం అయినా సరే టైమ్స్ ఉండాలి కదా, సెట్ కాకపోవచ్చు.
ఈ కాలంలో ఏ వాహనాలు లేవు, ఏ టెక్నాలజీ లేదు, ఏమీ లేవు. వెళితే ఒంటే, గుర్రపు స్వారీలు, గాడిద స్వారీలు ఉన్నాయి. ఇది అసంభవం, ఇది నమ్మరు అని చెప్పేసి అబూ జహల్ సంబరపడిపోయాడు. అప్పటికి అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు ఇస్లాం స్వీకరించి ఉన్నారు. ఇక వెంటనే ఈ మాట వినగానే అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు ఇంటికి వెళ్ళారు. అబూబకర్, అబూబకర్ అని పిలిచాడు. అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు బయటకు వచ్చాడు. అబూ జహల్ అన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? అబూబకర్, ఎవరైనా సరే ముందు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు చెప్పలా, ఎందుకంటే ధృవీకరించుకోవాలి కదా. ఎవరైనా సరే రాత్రి మక్కాలో ఉండి తెల్లవారి మసీదే అక్సాను చూసి వచ్చాను అని తెల్లవారి చెబితే నువ్వు నమ్ముతావా అన్నాడు. నేను నమ్మను, అది అసాధ్యం అన్నాడు. రాత్రి ఎవరైనా సరే మసీదే అంటే మక్కాలో ఉండి మసీదే హరంలో ఉండి రాత్రికి రాత్రి వెళ్ళొచ్చి తెల్లారి వెళ్ళొచ్చి అంటే నమ్ముతావా? నేను నమ్మను అన్నాడు. అయితే ఇదే మాట నీ స్నేహితుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతున్నాడు అన్నాడు. అబూ జహల్, నువ్వు విన్నావా? ఆయన నోట చెప్పటం నువ్వు విన్నావా? అవునయ్యా బాబు, నీ స్నేహితుడే ముహమ్మదే చెప్తున్నాడు, ఆయన చెబితేనే అందుకే వచ్చాను. అయితే నా ముహమ్మద్ చెప్తే నేను నమ్ముతాను, ఆయన సత్యవంతుడు, అబద్ధమాడడు. అల్లాహు అక్బర్. కొన్ని క్షణాల ముందు ఏ నోటితోనైతే అది అసంభవం, అసాధ్యమని చెప్పారో, ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు అన్నగానే ఆయన చెప్పిన మాట నేను నమ్ముతాను, అతడు సత్యవంతుడు, అది సాధ్యమే, ఆయన అబద్ధమాడడు అన్నారు. అల్లాహు అక్బర్. అప్పుడే నబీ అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు వారికి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అబూబకర్ సిద్దీక్ సత్యవంతుడు అని టైటిల్ ఇచ్చింది. నువ్వు నమ్ముతావా? ఈరోజు నీ జీవితంలో ఒక విశ్వాసిని ఆ విధంగా నమ్మి నువ్వు స్నేహం చేస్తున్నావా? ఎన్నో వంచనలు, భార్యను భర్త నమ్మడంలా, భర్త భార్య నమ్మడంలా, ఏ విశ్వాసం అండి ఉంది? చూడండి, అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు అది అసాధ్యం అని చెప్పిన మరుక్షణంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు అంటే నేను నమ్ముతున్నాను. నిజంగా నీకు విశ్వాసం ఉంటే, అల్లాహ్ మీద విశ్వాసం ఉంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ప్రేమ ఉంటే, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞ అనగానే ఆచరించేవాడు విశ్వాసి. కులంలో పుట్టి ఉర్దూలో మాట్లాడినంత మాత్రాన, లేదు పైనుంచి కిందాక పొడుగైనటువంటి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన విశ్వాసి కాదు.
సోదరులారా, అరేబియన్ ముస్లిమేతరులు కూడా ఇవన్నీ వేస్తారు. అక్కడ డ్రెస్ విధానం అది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటకు అలాంటి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టే రదియల్లాహు అన్హు వరదు అన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళని ఇష్టపడ్డాడు, వాళ్ళు అల్లాహ్ను ఇష్టపడ్డారు అని చెప్పారు.